సో మనం ఇప్పుడు వనపర్తి టు హైదరాబాద్ హైవేలో ఉన్నాం. ఇప్పుడు మనం ఈ హైవేలో ఒక హై విషయం మాట్లాడుకుందాం. అదేమిటంటే అశ్వత్థామ. అశ్వత్థామ చేసిన ఘోర అకృత్యం ఏంటంటే ఈ భూమిని అపాండవేం చేయాలి అనుకున్నాడు. అంటే ఏంట్రా,
భూమి మీద పాండవుల సంతతి ఉండకూడదు.
అసలు పాండవ అనే పదం వినపడకూడదు అనుకుని ఏం చేశాడు, ఐదుగురు పిల్లల్ని వేసాడు.
సంతతి
ఎవరాళ్ళు? ఉప పాండవులు అని పిలువబడే పాండవుల సంతానం.
ఉప పాండవులు. హ్మ్.
ఎవరి పిల్లలు? ద్రౌపది పిల్లలు.
హ్మ్.
ఇంకా చూడు, ద్రౌపది రోధిస్తుంటుంది. ఎవరు చంపారో కనిపెట్టి అర్జునుడు వెళ్ళి పశువుని కడతారే అలా కట్టి తీసుకొచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చేస్తే చా చాగంటి గారు బలి చెప్తారు, చాలా బాగుంటుంది. నేను చదివాను కూడా భాగవతంలో. అతన్ని కట్టి తీసుకొస్తే వీడిని చంపేయండి అంటాడు కృష్ణుడు.
హ్మ్.
అదే టైంలో చంపద్దని కూడా చెప్తాడు.
హ్మ్.
ఈ రెండు ఎలా పోసుకుతాయిరా? వీళ్ళు డిస్కషన్ చేస్తుంటారు. డిస్కషన్ చేస్తుంటే భీముడికి బీపీ మామూలుగా రాదుగా.
హ్మ్. హ్మ్.
ఏంటి డిస్కషను? ఒక్క ఒక్క గుద్దు అంటే ఆ పదం వాడు నా కొడుకు మనం అదే వాడేస్తాం కానీ ఇగో ఒక్క గుద్దు పిస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
పిస్ట్ అంటే తెలుసుగా, పిస్ట్ ముష్టిఘాతం అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో.
ఆ! పిస్టన్. హ్మ్.
ఈ ముష్టితో ఒక్కటి గుద్దితే రక్తం కాకుండా భూమిలోకి వెళ్ళిపోతుంది తలకాయ.
హ్మ్.
పెద్ద డిస్కషన్ చేస్తాం, వేసేస్తా నిన్ను అంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ డిస్కషన్ వింటూ వాడు సగం చచ్చిపోతాడా?
హ్మ్.
ఈ ఈ డైలమాలో ఉంటారు. చంపమంటాడు కృష్ణుడు, చంపద్దు అంటాడు. ఏమిటో ఈ డిస్కషన్ ఏంటో. ఈ టైంలో మళ్ళీ ద్రౌపది అంటుంది, ఏమండి ఇప్పుడు ఇతన్ని చంపేస్తారు మీరు, నా పిల్లలు చచ్చిపోయిన బాధ నాకు తెలుస్తుంది, కానీ మీరు ఇతన్ని తీసుకొచ్చారు అనే విషయం వాళ్ళ అమ్మకి తెలుసు కదా, మా అబ్బాయిని తీసుకెళ్లారు పాండవులు, ఇప్పుడు ఆయన ఎలా చంపుతారో అని ఆవిడ అక్కడ చాలా బాధపడుతూ ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక తల్లిగా నాకు కలిగిన బాధ ఆవిడకి కలగకూడదంటే ఇతన్ని ఏం చేయకండి అంటది. ఎవరో పిల్లల్ని కోల్పోయిన తల్లి మాట్లాడుతుందిరా.
ద్రౌపదిది. హ్మ్. బ
అంత గొప్ప క్యారెక్టర్ రా ద్రౌపది. ఈ క్యారెక్టర్లెస్ వెదవులకి ఏం తెలుస్తుంది? సో ఈ డిస్కషన్ నడుస్తుంటుంది. అప్పుడు కృష్ణ భగవాన్ చెప్తాడు, చంపడం అంటే ప్రతిసారి తలకాయ తీయడమే కాదు,
హ్మ్.
అతనికి ఏదైతే వెలుగునిస్తుందో ఆ వెలుగునిచ్చే మణి నెత్తి మీద ఉంది, వాడి శిఖా మణి తీసేయండి అంటాడు.
హ్మ్. హ్మ్.
అదైనా ఆ కోసేస్తారు.
హ్మ్. హ్మ్.
కోస్తే లైట్లు ఆర్పేస్తే ఏమవుద్ది మొహం?
చీకటి.
అలాగా అతను కూడా అలా డిమ్ముగా అయిపోయాడు.
హ్మ్.
గురు పుత్రుడు ఇతను, ఇతను చంపకూడదు, మనకి విద్య మీకు విద్య నేర్పారు కదా అని ద్రౌపది వాళ్ళతో చెప్పుద్ది.
హ్మ్. హ్మ్.
అంటే ఆపత్కాలంలో ఆపత్కాలంలో విజ్ఞత ప్రదర్శించాలి. అన్నీ బాగున్నప్పుడు కాదురా చెక్కపోగడి, అర్థమైందా?
హుహు. హ్మ్. హుహు.
అన్నీ బాగున్నప్పుడు ఎవడైనా కాదు నన్ను. అందుకని మనకి ఎప్పుడైనా సంతోషం కలిగితే కోపం
గురుగారు.
హ్మ్.
దత్తు
ఆ! చెప్పండి గురూజీ.
విన్నా విన్నాం గురుగారు, వింటున్నాం.
వింటున్నాను.
శివశంకరం, మనకి ఎప్పుడైనా సంతోషం కలిగితే ఈ సంతోషానికి కారణం ఎవరు?
వింటున్నా వింటున్నాను. హ్మ్. హ్మ్.
ఆనందాన్ని ఇచ్చినవాడు ఎవరు? భగవంతుడు కదా.
అవును.
అందుకని లోపల స్వామి మాకు ఇన్ని ఇచ్చావా తండ్రి, స్వామి పరంధామ వెంకటరమణ స్వామి ఎప్పుడూ నీ దగ్గర ఉంచుకో స్వామి, నీ గురించి పాడేటట్టు, నీ గురించి వినేటట్టు, నీ గురించి చదివేటట్టు, నీ గురించి రాసేటట్టు చేయి స్వామి, మా సమయం అంతా నీతోనే గడిపేటట్టు చేయి స్వామి అని వేడుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్. అదే.
నిద్ర అవసరం కోసం పడుకోవాలి, శరీరం శోషించకుండా ఉండడానికి.
ఆ!
ఆహారం ఎంత కావాలో దాన్ని సరిపడా తీసుకోవాలి, అదేదో కోరికతో తీసుకోకూడదు. అర్థమైందా?
అదే.
కోరికతో ఏ పని చేయకండి, శరీరం నిలబడాలి.
హ్మ్.
ఈ వాక్కు మీరు గమనించారో లేదో, నేను పొద్దునుంచే నీరసంగా ఉన్నాను, కానీ నా వాయిస్ ఎంత దృఢంగా ఉందో చూసారా?
అవును.
చూసాను.
మీరు గమనించారా?
గమనించాను.
నిన్న కూడా స్నానం చేయకుండా పడుకుని లేచాక తప్పక మొహం కడుక్కుని వెళ్ళిపోయామా?
అవును.
అయినా కూడా వాయిస్ చూసారా?
అవును.
ఎందుకంటే అది భగవంతుడు ఇచ్చింది అన్న, భగవంతుడు ఇచ్చింది.
హ్మ్.
అందుకని అంతా ఆయనే అని ఒక్క మాట మనసులో పెట్టుకోండి,
హ్మ్.
అంతా ఆయన చూసుకుంటాడు. ఇందాక పూజారి చిన్నోడు నాన్న వయసులో
అవును.
హ్మ్.
ఎంత మెచ్యూరిటీ నాన్న, వాళ్ళకి పన్నెండు ఎకరాలు ఉండేదంట, దాన్ని ఏమో దొంగ వెధవలు లాగేసుకున్నారట.
అవును. ఆ! ఆ!
వాళ్ళ నాన్న కోర్టులో పోరాటం చేస్తున్నాడు, కానీ లాయరే దొంగోడు.
హ్మ్. అవును.
ఇంకా ఈ పిల్లోడు ఈ గొడవలు అవి నేను మధ్యతరగతితోనే కదా స్వామీజీ, ఈ గొడవలు అవి నాకు ఇష్టంగా లేదు, అందుకని ఆ ఊరి నుంచి మా అమ్మని మా నాన్నని అందరినీ తీసుకుని ఇక్కడికి వచ్చేసాను, ఓ షెడ్ వేసుకున్నాను, ఈ గుళ్ళో దేవుడు చూశారు కదా ఎంత బాగున్నాడో స్వామి, నువ్వు నాకు దక్కేవు చాలులే అనుకున్నాను.
హ్మ్.
ఫస్ట్ టైం ఈ గుడికి ఈ గుడికి తీసుకొస్తే ఆ బయట ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నిలబెట్టారు నన్ను. ఓహో బహుశా ఈ గుడిలో మనకిస్తారేమో అనుకున్నాను, కానీ ఈ గుళ్ళో నువ్వు పూజారన్నారు, ఇంక ఈ జీవితానికి చాలే నాకు అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అతను చెప్తున్నాడు, ఏం నా జీవితానికి స్వామి అనుకున్నాను.
అవును.
తర్వాత స్వామిని ఇంకా శుభ్రం చేద్దామని చూస్తే అంతకుముందు ఉన్న పూజారి తాగుబోతంట. అసలు స్వామివారి డ్రెస్సులోనే బల్లులు గుడ్లై పెట్టినాయి. తర్వాత చాలా షికా వేసి షికా వేసి స్వామివారిని శుభ్రం చేసుకుని ఎంత బాగా చేసుకుంటానో చూశారుగా దేవుడు ఎంత బాగున్నారా కృష్ణుడు, ఆ కళ్ళు ఎంత బాగున్నారా, ఆ నిలబడ్డ అసలు ఆ కాలు మీద కాలు ఏంట్రా అది, ఆ గోమాత ఏమిట్రా, వేణువేమిట్రా, ఎంత అందం నాన్న.
చూశాను గురుగారు. అమ్మో!
ఇలా స్మరిస్తూ ఉండాలి, అర్థమైందా? మన సంతోషం కలిస్తే కలిగితే అలా కళ్ళు మూసుకుని స్వామి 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 అలా పొంగిపోవాలి నాన్న.
అవును గురుగారు.
పొద్దున్న త్యాగయ్య సినిమా కొంచెం చూ చూపించాను కదా.
అమ్మో! కళ్ళ నీళ్ళు వచ్చినాయి గురుగారు నాకు.
ఒరే నీకే కళ్ళనీళ్ళు వస్తే మాకేం వస్తారా?
అదే గురువుగారు, నాకంటే మీరు అదే మీరు హై లెవెల్ గురుగారు.
ఎన్ ఎంత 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 పొంగిపోయి ఉంటాను నేను.
అవును గురుగారు, చూశానుగా.
ఆయన వాళ్ళు వచ్చి పల్లెటూరు వాళ్ళు వచ్చి మీరు ఎంత వాళ్ళు ఎంత ఆ స్లాంగ్ చూసావా, స్వామి మీరు ఎన్నో కీర్తనలు రచించారు, కానీ ఆనందభైరవి రాగంలో ఒకటి రెండే రచించారు, మాకొక్క కోరిక ఉంది స్వామి అంటే. ఏమిటి నాయన? ఒక్క వరం ఇవ్వాలి అయ్యగారు అంటారు. ఏంటి? మీరు ఇకపైన ఆనందభైరవి రాగంలో ఏ పాటలు పాడకూడదంటారు. ఎందుకు పాడకూడదు అని అడగకుండానే వాళ్ళు చెప్తారు. ఏంటంటే రేపొద్దున్న మీ గురించి చెప్పుకున్నప్పుడు ఇన్ని కీర్తనలు ఇన్ని రాగాల్లో రాశారు త్యాగరాజ స్వామి వారు, ఆనందభైరవిలో మరీ ఒకటి రెండే పాడి ఎందుకు ఆపేశారంటే అదిగో పలానా వాళ్ళ కోసం వాళ్ళు అడిగారని మానేశారని మా గురించి కూడా చెప్పుకుంటారు గురువుగారు అంటే ఆయన ఏమన్నారు రిప్లై? నా ఆనందమూర్తి రామచంద్రమూర్తే నాకు దూరం అయిపోతే ఈ ఆనందభైరవి రాగం నన్ను ఉద్ధరిస్తుందా? అలాగే నాయన ఇక పైన పాడను అన్నారు. ఎంత వినయంరా త్యాగరాజస్వామి వారికి, ఎంత విధేయత నాన్న, ఎంత భక్తి నాయన. ఆ రాముడు కనబడకపోతే ఎంత తల్లడిల్లిపోయారు నాన్న. అలా తల్లడిల్లిపోయే హృదయం మనకుంటే మనం కూడా భక్తులు అవుతాం నాన్న. అందుకని హృదయం నిండా హృదయం నిండా ఆ రామచంద్రమూర్తినే పెట్టుకోండి నాన్న. స్వామి స్వామి సీతారామ స్వామి నే చేసిన నేరమదేమి. భద్రాచల రామదాసు గారు ఎంత ప్రేమించారో కదా. వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే.
బిభ్రాణం జలజాత్ పత్రనయనం. ఎంత అందగాడురా రాముడు. ఈ శ్రీరామనవమి నాడు మనం అలా రాముని తలుచుకుంటూ ఆ రామనామం చూ చూసుకుని రామ కళ్యాణం చూసుకుని కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని సీతా సమేతమారాము కనుగొంటిని. అలాగా రామ రామ అనుకుంటూ మనం మనస్సుతో సంతోషంతో మనం గడపగలిమా గడపగలిగామా మనం భాగ్యవంతులం. అందుకని రామచంద్ర రామచంద్ర నమో నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.